నమస్తే, welcome to V News Telangana. Secunderabad బీసీలకు 42% రిజర్వేషన్లు అమలుకు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం పట్ల కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. నిన్న జరిగిన మంత్రి మండలి సమావేశంలో బీసీలకు 42% అమలయ్యాకనే స్థానిక సంస్థలు ఉంటాయని తెలపడంతో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాజేష్ యాదవ్ ఆధ్వర్యంలో స్వీట్లు పంచుకుని బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. కాంగ్రెస్ హయాంలోనే బీసీలకు రాజ్యాధికారత లభిస్తుందని వారు తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అధినాయకత్వంతో పాటు సీఎం రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అట్టడుగు వర్గాల వారికి కాంగ్రెస్ పార్టీతోనే సామాజిక న్యాయం లభిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు చంపన ప్రతాప్, శాంసన్ రాజు, నగేష్ యాదవ్, బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్, ప్రభు గుప్తా, అరుణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఎమ్మెల్యే శ్రీ గణేష్ నాయకత్వం, ఎమ్మెల్యే గారు శ్రీ గణేష్ నాయకత్వం. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
కొంచెం అన్న రాజేష్ అన్న కొంచెం. రైట్.
జై కాంగ్రెస్, ఎమ్మెల్యే శ్రీ గణేష్ నాయకత్వం, ఎమ్మెల్యే శ్రీ గణేష్ నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్లికార్జున గాంధీ.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీ గణేష్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అరే
కొంచెం.
లడ్డు.
అరే ఇట్లా కొట్లాడుకొని తినిపిస్తే ఎట్లనే? ఎవరు సరిగ్గా రారే. అరే కొట్లాడుకున్నట్టు అయిపోయింది ఇది.
సంవత్సరం చూస్తూ ఉన్నాము. ఏదో బీసీ నాయకుడు కానీ ఎస్సీ నాయకుడు కొట్లాడాలంటే ఎస్సీ కోటలు ఉంటే కొట్లాడిపిస్తుంటారు. ఇక బీసీ నాయకుడు ఇక్కడ బీసీ కోట లేదు అంటే ప్రాబ్లం ఉండే. ఈరోజు ఆ హక్కు మల్లికార్జున ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారు కనీసం కల్పించిండు. అందరూ మన బీసీ నాయకులంతా హర్షించాలి. అట్లే మహిళ కూడా మొగలు కూడా ఇద్దరు బీసీలంతా బాగా తెలివి వచ్చి ముందుకు పోవాలి. వాళ్ళందరికీ మనందరం సాయం చేయాలి.
ఈరోజు చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే నిన్న జరిగిన క్యాబినెట్లో 42% బీసీ బిడ్డలకు అవకాశం కల్పించినందుకు ఈరోజు మేమంతా కూడా కాన్స్టిట్యున్సీల ముఖ్యమంత్రి గారికి మరియు మిగతా నాయకులందరికీ, మా స్థానిక ఎమ్మెల్యేకు అందరికి కలిసి పాలాభిషేకం కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు స్థానిక సంస్థలకు 42% ప్రభుత్వం అవకాశం కల్పించడం చాలా గొప్ప విషయంగా మేమందరం కూడా ఆశిస్తున్నాం. బీసీ నాయకులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది తొందరలోనే అమలైపోయి రేపు స్థానిక ఎలక్షన్కు ఖచ్చితంగా ప్రతి వార్డులో కూడా 42% అమలవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి మరియు ప్రభుత్వానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు చాలా పండుగ వాతావరణం ఉంది. ఎందుకంటే నిన్న సాయంత్రం క్యాబినెట్ సమావేశంలో 42% మన మినిస్టర్లు గారు అందరూ కలిసి 42% కేటాయించాలని చెప్పి దాని సందర్భంలో ఇవాళ మేము అందరం కలిసి బీసీలు అందరు బీసీ లీడర్లు అందరం ఉన్నాం. ఒక ఐక్యమత్యంగా ఇక్కడ ఇది పాలాభిషేకం చేస్తున్నాం. మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా మన సీఎం గారికి, రాహుల్ గాంధీ గారికి, ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు చాలా దీనిలో కష్టపడి నిన్న కూడా మీరు చేసి చూసి 303 కోట్లు కారిడార్ తీసుకొచ్చినాం. అది ఎవరు తీసుకొచ్చారు? మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ఎమ్మెల్యే గారు, సీఎం గారు అందరం కలిసి తీసుకొచ్చినారు. అదేవిధంగా ఈ రోజు కూడా ఇక ఇట్లనే ముందు ముందు జరుగుతూనే ఉంటాయి ఇక ప్రోగ్రామ్స్. ఇక దేవుని ద్వారా అన్ని మంచిగా అయితే ఉంటాయి. ఇక పెద్దమ్మ తల్లి ఆశీర్వాదంతో అన్ని మంచిగా అయితే ఉంటాయి. ఇప్పుడు ప్రతాపై నీకు మాట అని చెప్పి.